Welcome to our channel. ఈ రాశులకు వారికి ఊహించినంత సంపద వృష్టి కురిపించబోతున్న లక్ష్మీనారాయణ యోగము. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు సంయోగం చెందడం కొన్ని శుభయోగాలను, కొన్ని అశుభయోగాలను కలిగిస్తుంది. ఈ యొక్క మాసంలో మీనరాశిలో రెండు గ్రహాలు కలవటం కారణంగా లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడుతుంది. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన మీనరాశిలో ప్రవేశించిన శుక్రుడు మే ముప్పై ఒకటో తేదీ వరకు మీనరాశిలో సంచరిస్తాడు. ఇక ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మీనరాశిలో ప్రవేశించిన బుధుడు మళ్ళీ మే ఏడవ తేదీన మేషరాశిలోనికి వెళ్తాడు. లక్ష్మీనారాయణ రాజయోగము. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ నెలలో మీనరాశిలో శుక్రుడు, బుధుడు సంయోగం చెందటం వలన లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ లక్ష్మీనారాయణ రాజయోగం ప్రభావం అరవై తొమ్మిది రోజుల పాటు ఉంటుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి ఆర్థికంగా చాలా ప్రయోజనాలు పొందుతారు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి యొక్క లక్ష్మీనారాయణ యోగంతో అదృష్టం కలిసి వస్తుంది. మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో ఈ రాజయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా మేషరాశి వారి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా మీదే పైచేయి అవుతుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. సామాజికంగా గుర్తింపు పొందుతారు. ఇది మేషరాశి వారికి కలిసి వచ్చే సమయము. మిథున రాశి వారికి పదవ స్థానంలో లక్ష్మీ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కారణంగా అదృష్టవంతులు అవుతారు. మిథున రాశి వారికి యొక్క యోగం సంపదను ఇస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. భూములు, ఇతర వ్యాపారాల నుంచి లాభాలను పొందుతారు. నిర్ణయాలు తీసుకోవడంలో నైపుణ్యము పెరుగుతుంది ఈ రాశి జాతకులకు. కుంభరాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ యొక్క యోగం వల్ల మిథున రాశి జాతకులకు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఆకస్మిక యోగాలు కలుగుతాయి. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ జీవితము బాగుంటుంది. భూములు మరియు ఇతర వ్యాపారాల నుంచి కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీనరాశి వారికి కూడా లగ్నగృహంలో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. యొక్క రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి సమయంలో అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి పట్టిందల్లా బంగారమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.